ఈ అమ్మాయి అన్న ఒక టిష్యూ పేపర్ తీసుకోండి, ఇది చాలా మంచి టిష్యూ పేపరు, ఉదయం నుంచి ఒక్క టిష్యూ పేపర్ కూడా అమ్మలేకపోయాను అని అంటుంది. వాళ్ళిద్దరూ ఆ టిష్యూ పేపర్ లో డబ్బులు చూడగానే ఆశ్చర్యపోయి వెంటనే ఆ అమ్మాయి దగ్గర ఉన్న టిష్యూ పేపర్ ని ఇలా ఇవ్వండి అని చెప్పి ఆ అమ్మాయి దగ్గర నుంచి లాక్కుంటాడు. అందుకు ఆ అమ్మాయి మీరు ఆ టిష్యూ పేపర్ తీసుకుంటారా అని అడుగుతుంది. అందుకు ఆ వ్యక్తి అవును మేము ఈ టిష్యూ పేపర్ తీసుకుంటాము అని చెప్పి అతని దగ్గర ఉన్న ఇంకొక టిష్యూ పేపర్ తీసుకుని అందులో డబ్బులు ఉన్నాయా లేవా అని చూస్తాడు. కానీ అందులో డబ్బులు ఉండవు. అందుకు ఆ వ్యక్తి మాకు ఈ టిష్యూ పేపర్ చాలు అని చెప్పి ఆమెకు డబ్బులు లేని టిష్యూ పేపర్ ఇస్తాడు. అందుకు ఆ అమ్మాయి సార్ ప్యాకెట్ మొత్తం తీసుకోండి మీకు తక్కువ పడుతుంది అని చెబుతుంది. అందుకు పక్కనున్న వ్యక్తి మాకు ప్యాకెట్ మొత్తం వద్దు, మాకు ఈ ఒక్క టిష్యూ పేపర్ చాలు అని చెప్పి పక్కనున్న వ్యక్తితో చెబుతాడు. ఆ అమ్మాయికి పది రూపాయలు ఇచ్చి పంపేయ అని చెబుతాడు. అందుకు ఆ అమ్మాయి ఒక టిష్యూ పేపర్ పది రూపాయలు కాదు ఐదు వేలు అని చెబుతుంది. అందుకు ఆ వ్యక్తి ఆశ్చర్యపోయి ఐదు వేల నేనేమన్నా పెద్ద కోటీశ్వరిని అనుకుంటున్నావా నువ్వు ఐదు వేలు అని చెప్పడానికి, వాడుపుకొని పడేసే టిష్యూ పేపర్ కి ఎవరైనా ఐదు వేలు పెడతారా అని చెబుతాడు. అందుకు ఆ అమ్మాయి చెబుతుంది, అన్న మా బాసు ప్యాకెట్ మొత్తం ఐదు వేలకు అమ్మవని చెప్పాడు, మీరు ఒక పీసు తీసుకుంటే మేము మా బాసుకి ప్యాకెట్ మొత్తం అమ్మాము అని చెబుతాము అని చెబుతుంది. అందుకు ఆ వ్యక్తి పక్కనున్న వ్యక్తితో మెల్లగా చెబుతాడు, రే నేను చూసిన టిష్యూ పేపర్ లో చాలా డబ్బులు చూశాను, ఆ టిష్యూ పేపర్ లో ఎంత డబ్బు ఉందో ఎవరికి తెలుసు, లేదంటే ఒక పని చేద్దాము, ఆ అమ్మాయికి ఐదు వేల రూపాయలు డబ్బులు ఇచ్చి మొత్తం టిష్యూ పేపర్ ప్యాకెట్ తీసుకుందాము అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి నువ్వు చెప్పేది నిజమేరా, మన అదృష్టం ఈ రోజు ఎలాగుందో తెలుసుకుందాం అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి నువ్వు వాళ్లకు ఐదు వేల రూపాయలు డబ్బులు ఇవ్వు అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి సరే ఇస్తాను అని చెప్పి అతను జేబులో ఉన్న ఐదు వేల రూపాయలు డబ్బులు తీసి ఆ అమ్మాయికి ఇచ్చి ఆ అమ్మాయి దగ్గర ఉన్న టిష్యూ పేపర్ ప్యాకెట్ మొత్తం తీసుకుంటాడు. అందుకు ఆ అమ్మాయి చెబుతుంది, మీరు టిష్యూ పేపర్ ప్యాకెట్ మొత్తం తీసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెబుతుంది. అందుకు ఆ వ్యక్తి ఆ అమ్మాయితో చెబుతాడు, మీరు ఎప్పుడైనా టిష్యూ పేపర్ తెచ్చినప్పుడు ఎదురుగా ఉన్న ఫ్లాట్ లో తీసుకుని రండి, మేము టిష్యూ పేపర్ ప్యాకెట్ మొత్తం తీసుకుంటాము అని చెబుతాడు. అందుకు ఆ అమ్మాయి సరే అని చెప్పి మేము వెళ్ళి వస్తాము అని చెబుతుంది. అందుకు ఆ వ్యక్తి సరే వెళ్ళి రండి అని చెబుతాడు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళిద్దరూ కలిసి టిష్యూ పేపర్లని ఓపెన్ చేసి చూస్తారు. ఆ టిష్యూ పేపర్ లోపల డబ్బులు చూసి అందులో చాలా డబ్బులు ఉన్నాయి అనుకొని సంతోషపడతారు. ఈ వ్యక్తి పక్కనున్న వ్యక్తితో నువ్వు అందులో ఉన్న టిష్యూ పేపర్ లో చూడు, అందులో కూడా చాలా డబ్బులు ఉంటాయి అని చెబుతాడు. ఈ వ్యక్తి ప్యాకెట్ లో ఉన్న టిష్యూ పేపర్ లో డబ్బులన్నీ చూస్తాడు, కానీ డబ్బులు ఉండవు. ఈ వ్యక్తి టిష్యూ పేపర్ లో ఉన్న డబ్బులని బాగా చూసి తన ఫ్రెండ్ తో చెబుతాడు, ఇవి అసలైన డబ్బులు కాదేమో ఒకసారి చూడు అని చెప్పి చూపిస్తాడు. అందుకు ఆ వ్యక్తి ఆ డబ్బులని చూడగానే ఇవి అసలైన డబ్బులు కాదు, నకిలీ నోట్లు అని చెబుతాడు. ఈ వ్యక్తి అతనితో చెబుతాడు, ఆ అమ్మాయి మనకు నకిలీ నోట్లు అమ్మేసి మనల్ని మోసం చేసింది, మన దగ్గర ఐదు వేల రూపాయలు డబ్బులు దొబ్బేసింది అని చెబుతాడు. అందుకు పక్కనున్న వ్యక్తి ఆమె ఎంతో దూరం వెళ్ళి ఉండదు, మనం తొందరగా వెళ్లి ఆమెను పట్టుకుందాం పదా అని చెప్పి వాళ్ళిద్దరూ వెళ్తారు. ఈ అమ్మాయి ఆమె దగ్గర ఉన్న డబ్బులన్నీ చూస్తూ అంటుంది, ఈ రోజు మనకు ఇద్దరు బకరగాళ్ళు దొరికారు, వాళ్లకు రెండు వందల రూపాయల టిష్యూ పేపర్లను ఐదు వేలకు అమ్మాము, మనకు ప్రతిరోజు ఇలాంటి బకరగాళ్ళు దొరికితే మనం తొందరగా చాలా డబ్బులు సంపాదించుకుంటాము అని చెబుతుంది. మనం వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదా, లేదంటే వాళ్ళు వచ్చి మనల్ని పట్టుకుంటారు అని చెప్పి వాళ్ళిద్దరూ అక్కడి నుంచి పారిపోతారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో చూసిన తర్వాత ఏమనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.